అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను దృష్టించుచున్నాను. యెషయా 66:2. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను అని చెప్తున్నారు ప్రభు అయిన యెహోవా. Praise lord. కీర్తన 33:13లో యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు అని చెప్తుంది వాక్యం. అలాగే 66:7లో అన్యజనుల మీదను ఆయన దృష్టి ఉంచాడు. అయితే ప్రాముఖ్యంగా ప్రత్యేకంగా ఆయన దృష్టి ఎవరి మీద నిలుపుచున్నాడు అన్న దానిని గమనిస్తే కీర్తన 33:19 ఆయన దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది. అలాగే యిర్మీయా 5:3లో యథార్థత మీద, అంటే యథార్థవంతుల మీద ఆయన దృష్టి ఉంచారు. సామెతలు 15:26 దయగల మాటలు మాట్లాడే వారి మీద ఆయన దృష్టి ఉన్నదన్న, ఆయన దృష్టికి పవిత్రంగా ఉన్నాయంట మాటలు అని వాక్యం తెలియజేస్తా ఉంది. అలాగనే మొదటి తిమోతి 2:1-3 వచనాలు చూస్తే మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయుట అన్నది దేవుని దృష్టికి మరి అనుకూలమైనదని రోమ 14:18లో క్రీస్తునకు దాసుడుగా ఉండినట్లయితే దేవుని దృష్టికి, దేవునికి ఇష్టడును మనుషులందరి దృష్టికి యోగ్యుడుగా ఉంటాడు అన్న సంగతిని మనం గమనిస్తున్నాము, మనం హెచ్చరిక చేయబడతా ఉన్నాం. ఉదాహరణకు షూలమతి 8:10 వచనంలో చూస్తే తన ప్రియుని దృష్టికి మరి క్షేమము నొందతగినదైనది అని వ్రాయబడి ఉంది. దానికి కారణం ఏంటని చూస్తే ఇక్కడ ప్రాకారం అనున్నది వారి మనస్సును స్వాధీనపరుచుకుంటాను సూచిస్తూ ఉంది. కుచములు అంటే రొమ్ములు పాల సమృద్ధి వాక్యానుసారమైన జీవితానికి సాదృశ్యంగా ఉన్నవి. అంటే ఎవరైతే వారి మనసులను తమ స్వాధీనం అందించుకుంటూ వాక్యానుసారమైన జీవితం జీవిస్తారో వారి మీద తన దృష్టి నిలిపి వారి క్షేమాన్ని కోరువాడుగా మన ప్రియుడైన దేవుడు ఉన్నాడు అన్న సంగతిని మనకు అర్థమవుతుంది. అలాగే మరో ఉదాహరణ బాప్తిస్మిచ్చి యోహాను లూకా సువార్త 1 నుంచి 1వ అధ్యాయం 14 వచనం నుంచి చూస్తే అతడును ప్రభు దృష్టికి గొప్పవాడైనాడు. కారణం ద్రాక్షారసమైనను మద్యమైనను తాగక తన తల్లి గర్భమునది పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడే అనేకులను ప్రభు అయిన దేవుని వైపు త్రిప్పినాడు. అతడు తండ్రుల హృదయాలు పిల్లల వైపు తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించు వారిగాను త్రిప్పి మరి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకు వచ్చినాడు, సిద్ధపరచుచు వచ్చినాడు గనుక. అలాగనే మనమును రెండవ పేతురు 13:14 వచనంలో రాయబడినట్లుగా ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుదుముగాక. హెబ్రీ 13:27లో మరి 27 చూస్తే, సమాధానకర్త యొక్క దేవుడు యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయమును తన చిత్త ప్రకారము చేయుటకు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ దృష్టి మా మీద నిలవాలంటే మేము నీ మాటకు లోబడుతూ, నీ మాట విషయంలో భయంతో భక్తితో వణుకుతూ దీనులముగా నీ మాటను స్వీకరించేవారుగా ఉండునట్లును, నీ ఎడల భయభక్తులు కలిగి నీ కృప కొరకు ఎల్లవేళలా కనిపెట్టుకుని వారముగాను, నిందారహితులుగాను, నీతిమంతులుగాను, దేవా మనుషులందరి కొరకు ప్రార్థించడి వారముగాను తండ్రి మేమందరం ఉండునట్లు దేవా నీ చిత్త ప్రకారము మమ్మల్ని సిద్ధపరచమని, నీ చిత్త ప్రకారము నీ దృష్టి మా మీద నిలుపునట్టి నీ చిత్తాన్ని నెరవేర్చే వారముగా మేము ఉండునట్లును నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.